నిర్మల్ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీకి పట్టుబడ్డాయి అవినీతి చేపలు. ఇంటిని అసెస్మెంట్ చేయడానికి పదివేల రూపాయలు లంచం డిమాండ్ చేయగా వినియోగదారుడు బేరమాడి ఐదు వేల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ రోజు మూడు వేల ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి చిక్కారు municipal revenue bill collector Navanth, R O గంగాధర్లు. ఈ విషయంపై బాధితుడు ఏఎన్ రెడ్డి కాలనీకి చెందిన ఆర్టీసీ కంట్రోలర్ వెలమ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇల్లు కట్టుకుని దానిని అసెస్మెంట్ చేసుకోవడానికి సంప్రదించగా ఇల్లు అసెస్మెంట్ చేయాలంటే పదివేల రూపాయలు ఇవ్వాలని బిల్ కలెక్టర్ నవంత్ డిమాండ్ చేశాడని, అంత డబ్బు నేను చెల్లించుకోలేనని చెప్పగా ఐదు వేలకు బేరం కుదుర్చుకున్నాడని, ఇల్లును అసెస్మెంట్ చేసుకోవడానికి లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని ఆశ్రయించారని తెలిపారు. అనంతరం ఏసీబీ డీఎస్పీ మాట్లాడుతూ లంచం తీసుకుంటుండగా అధికారులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని, వారిని జ్యుడిషియల్ ఎదుట హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
ఇల్లు కంప్లీట్ అయిపోయింది. హౌస్ నంబర్ కొరకు నేను మున్సిపాలిటీ చుట్టూ తిరగబట్టి సంవత్సరం అవుతుంది. చాలా విసుగు చెంది వాళ్ళు డిమాండ్ చేస్తారు డబ్బులు బాగా. ఆ డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో నేను ఏసీబీని ఆశ్రయించి వీరికి పట్టియడం జరిగింది.
ఎంత డబ్బులు డిమాండ్ చేశారు?
ఐదు పదివేలు డిమాండ్ చేసిర్రు, తర్వాత ఐదు వేలు డిమాండ్ చేసిర్రు, తర్వాత మూడు వేలన్నరకు బేరానికి వచ్చి అది చేస్తే ఈరోజు నేను ఏసీబీ వాళ్ళకు పట్టియడం జరిగింది.
తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు. వారు ఈ నిర్మల్ టౌన్ ఏఎన్ ఏఎన్ రెడ్డి నగర్కు చెందిన వెలమ గోపాల్ రెడ్డి గారు, ఆర్టీసీ కంట్రోలర్ గారు. ఈయన రెండు వేల పద్దెనిమిదిలో పర్మిషన్ తీసుకుని ఇల్లు నిర్మించుకున్నాడు. రెండు వేల ఈ గత సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో ఆ ఇంటి నిర్మాణం పూర్తయింది. దానికి ఆయన జూలైలో, పోయిన సంవత్సరం జూలైలో ఆ ఇంటిని అసెస్మెంట్ చేసి ఇంటి నెంబర్ ఇవ్వడం కోసం అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకుని అప్పటి నుంచి కూడా నెలకి రెండు సార్లు చొప్పున కార్యాలయం చుట్టూ తిరుగుతున్నాడు. ఈ నవంత్ బిల్ కలెక్టర్ గారు ఆ పని కావాలంటే పదివేల రూపాయలు లంచం అడిగారు. ఆయన అడిగితే ఈ మొదటిసారిగా రెండు జనవరి రెండు ఈ సంవత్సరం పదివేల రూపాయలు లంచం ఇస్తే నీ పని అవుతుందని చెప్పి అన్నాడు. అంటే అంత ఇచ్చుకోలేనని చెప్పేసి అంటే ఈ బిల్ కలెక్టర్ గారు పదివేల లంచం అడుగుతున్నాడని చెప్పేసి మన రెవెన్యూ ఆఫీసర్ గారు కొత్త గంగాధర్ గారిని ఆయన పోయి రిక్వెస్ట్ చేసుకున్నాడు. సార్ ఇట్లా పని పెండింగ్ అంటే సరే ఆఖరికి మూడు వేల ఐదు వందలు ఇచ్చి నీ పని చేయించుకోమని చెప్పేసి గంగాధర్ గారు అనడం జరిగింది. ఈయన మూడు వేల ఐదు వందలు ఇవ్వడానికి ఒప్పుకుని లంచం ఇవ్వడానికి ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చిండు. ఇచ్చాక ఈరోజు మేము గంగాధర్ గారు ఈ మన నవంత్ బిల్ కలెక్టర్ గారి ద్వారా పైసలు తీసుకుంటూ.